తన హయాంలో చేపట్టిన విశాఖ మెడ్టెక్ జోన్ కరోనా టైంలో లక్షల మంది ప్రాణాలు కాపాడడం గర్వకారణంగా ఉందన్నారు CM Chandrababu. అలాంటి ప్రాజెక్ట్ పట్ల కూడా గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించిందని ఆరోపించారు.
ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా విశాఖలోని మెడ్టెక్ ప్రతినిధులు, భాగస్వాములతో సమావేశమయ్యారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. తన మెడ్టెక్ జోన్ ఏర్పాటు ఆలోచన చరిత్ర క్రియేట్ చేస్తుందన్న చంద్రబాబు ఈ సేవలను దేశమంతా వినియోగించుకున్న గత ప్రభుత్వ హయాంలో మన రాష్ట్రం మాత్రం వినియోగించుకోలేదని విమర్శించారు. రాబోయే రోజుల్లో మెడికల్ డివైజులు, పరిశోధనలు మెడ్టెక్ జోన్ ప్రపంచ హబ్గా నిలుస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదని స్పష్టం చేశారు ఆయన. గత టీడీపీ ప్రభుత్వం స్పెషల్ పర్పస్ వెహికల్ కింద మెడ్టెక్ జోన్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టింది. రాష్ట్రానికే కాదు దేశానికి కూడా కీలకమైన వైద్య రంగంలో అవసరమైన అన్ని పరికరాలను ఉత్పత్తి చేయాలి అన్న లక్ష్యంతో దీన్ని ఏర్పాటు చేశారు. దేశంలో ఆ తరహా పరిశ్రమ ఇదే మొదటిది. 2016లో నిర్మాణానికి శంకుస్థాపన చేసి అతి తక్కువ సమయంలో పూర్తి చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ సమీపంలోని పెద్దగంట్యాడ మండలంలో సుమారు 270 ఎకరాల్లో ఈ మెడ్టెక్ జోన్ ఏర్పాటు చేశారు. 30,000 కోట్ల పెట్టుబడులు, 25,000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాల కల్పనతో లక్ష్యంగా ఈ ప్రాజెక్టును ప్రారంభించారు. కోవిడ్ సమయంలో ర్యాపిడ్ టెస్ట్ కిట్ల తయారీ, భారత వైద్య రంగంలో ప్రపంచ స్థాయి గామా రేడియేషన్ సెంటర్, ప్రపంచంలోనే మొదటి డేటా సెంటర్ ఏర్పాటు, ఇలా వైద్య రంగంలో విప్లవాత్మక ఆవిష్కరణలకు కూడా ఇది కేంద్రంగా మారింది.